నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామి ఇతి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. harekrishna harekrishna Krishna Krishna Hare Hare, hareramahareramaharama Rama Hare Hare. So భగవద్గీతలో ఒక విశేషమైన వాక్యం చెప్పబడింది. శ్రీకృష్ణుడు అహం సర్వస్య ప్రభవః అని అన్నారన్నమాట. అంటే సర్వస్య అంటే మొత్తం ఈ చరాచర జగత్తు, ఈ ప్రకృతి, 84 లక్షల ఈ జీవరాశులు, అనంత కోటి విశ్వాలు, ఆ గ్రహాలు, తర్వాత మన చుట్టూ చూస్తున్న ప్రతీదీ కూడా నా నుండే వచ్చింది అంటాడు ఆ శ్రీకృష్ణుడు. భగవద్గీత అనుసారము ఈ మొత్తం సృష్టి వెనకాల ఒక సోర్సు ఉంది మాట. సర్వస్య ప్రభవ, ఒక సోర్స్ ఉంది మాట. ఆ సోర్స్ ఎవరు అంటే ఒక personality, supreme personality of Godhead, Parabrahma. అర్జునుడు కూడా కృష్ణుడిని సంబోధిస్తూ పరబ్రహ్మ పరంధామ పవిత్రం పరమం భమ అని అన్నాడు. అంటే కృష్ణ నువ్వు పరబ్రహ్మ అని చెప్తున్నాడు అనమాట. పరబ్రహ్మ అంటే అర్థం ఏమిటంటే ఒరిజినల్ సోర్స్ ఆఫ్ ఎవ్రీథింగ్. ప్రతీదీ వచ్చిన ఏకైక ఆ సోర్స్ ఏమిటంటే పరబ్రహ్మ, ఆ శ్రీకృష్ణుడు. మరి ప్రతీదీ ఆయన నుండి వచ్చింది, ప్రతి జీవి కూడా ఆయన నుండే వచ్చాడు. మనుషులే కాదు, ఏ రకమైన జీవిని తీసుకున్నా సరే వారందరూ కూడా ఆయన నుండి వచ్చిన వాళ్ళే. ఆ రకంగా వచ్చిన ఈ సృష్టి, ఆ రకంగా వచ్చిన ఈ జీవరాశులు మనందరం ఆయన నుండే వచ్చాం కనుక చాలా ఆప్యాయకరమైన సన్నిహితమైన సంబంధం మనందరికీ ఉందన్నమాట. అతి కాన్ఫిడెన్షియల్గా ఉండే ఒక కనెక్షను మనందరికీ కూడా భగవంతుడితో ఉంది. భగవంతుడికి కూడా మొత్తం సృష్టి, ఈ జీవరాశులు అన్నిటిలోనూ కూడా సంబంధం కలిగి ఉన్నాడు. ఎందుకంటే ప్రతిదీ ఆయన నుండి వచ్చింది కనుక. మరి మనకి ఉన్న ఆ ఆప్యాయకరమైన సంబంధాన్ని మనం మర్చిపోయాం కనుక ప్రస్తుతం మనం ఈ క్లేశాలకు, ఆ ఎంప్టీనెస్కి, లోన్లీనెస్కి, అట్లా ఎన్నో రకాల క్లేశాలకు గురవుతుంటాం.
జీవితంలో వచ్చే అప్స్ అండ్ డౌన్స్ కూడా లోనవుతుంటాం. సో అందుకనే ఎవరైతే అప్పుడప్పుడు కొద్దిగా క్లిష్ట పరిస్థితుల్లోకి వస్తారో వారు అడిగే ప్రశ్న ఏమిటంటే, వీటన్నిటికీ కారణం ఏమిటి, ఈ సృష్టి వెనకాల ఏం జరుగుతోంది, ఇవన్నీ ఏమిటి, నక్షత్రాలు ఏమిటి, ఈ గ్రహాలు ఏమిటి, ఈ మతాలు ఏమిటి, ఇంతమంది గురువులు ఏమిటి, ఇన్ని రకాల రిలీజియన్స్ ఏమిటి, ఈ రకంగా జిజ్ఞాస చేస్తే మనం అల్టిమేట్గా ఆ ఒరిజినల్ సోర్స్ ఎవరు అనేసి అర్థమవుతుందన్నమాట. సో మరి భగవంతుడు అందరికీ ఆ సోర్స్ అయినప్పుడు మనకు ఆల్రెడీ అవినాభావ సంబంధం ఉంది, కానీ ఆ సంబంధాన్ని మర్చిపోయి మనం సతమతమవుతున్నాం అన్నమాట. అందుకనే ఆ సంబంధాన్ని గుర్తు చేయడానికే ఆ భగవంతుడు ప్రతి యుగంలో కూడా దిగి వస్తాడు. యదా యదా ధర్మస్య గ్లాని భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య. ధర్మము అంటే ఈ కనెక్షన్ అర్థం చేసుకోవడం అన్నమాట. సో భగవద్గీతలో యోగా అంటే ఏమిటనేసి ఎక్స్ప్లెయిన్ చేయబడింది. యోగా అంటే ఏంటంటే ఆ కనెక్షన్, ముఖ్యంగా భగవంతుడితో కనెక్షన్ అన్నమాట. ఏదైతే మనం మర్చిపోయామో, కనెక్షన్ ఆల్రెడీ ఉంది. ఒక తండ్రికి కొడుకుకి మధ్యన కనెక్షన్ ఎప్పటికీ పోదు. లేకపోతే ఒక తండ్రికి లేక ఒక ఫ్రెండ్కి, తండ్రి ఫ్రెండ్స్ ఉంటారుగా, వారికి మధ్యన కనెక్షన్స్ ఎక్కడికి పోవు. లేకపోతే తల్లి తండ్రి వీరి మధ్య సంబంధాలు ఎప్పటికీ పోవు. సో ఆ సంబంధం మనకి భగవంతుడికి ఏదో ఒక సంబంధం ఉంది, దాన్ని మర్చిపోయాం కనుకనే ఈ సతమతమవుతున్నాం. దాన్ని మరలా తిరిగి పునరుద్ధరించుకునే ఆ ప్రాసెస్నే యోగా అంటారు. యోగా అంటే సంబంధము, యోగా అంటే కనెక్షను, యోగా అంటే ప్లస్, యోగా అంటే యూనియన్. కానీ ఎవరితో? ఆ దేవాది దేవుడు భగవంతుడు ఆ శ్రీకృష్ణుడితో అన్నమాట. కొంతమంది ఏం చేస్తారు అంటే వారికి చాలా న్యాచురల్గా తపస్సులు చేయాలి అనేసి వారికి కోరికగా ఉంటుంది. కొంతమంది ఉపవాసాలు చేస్తుంటారు ప్రతి వారము, లేకపోతే ప్రతి నెల ఖచ్చితంగా వారు ఉపవాసాలు చేస్తుంటారు అన్నమాట. అంటే వీరందరూ తపస్సులు చేసుకునే మనస్తత్వం ఉండేవాళ్ళు అన్నమాట. సో భగవద్గీతలో ఈ రకంగా చెప్పబడింది, తపస్విభ్యో అధికో యోగి. యోగి అనేవాడు ఈ తపస్సులు చేసేవారి కంటే అధికుడు అని చెప్తున్నాడు అన్నమాట ఆ శ్రీకృష్ణుడు. అంటే ఒకవైపు తపస్సులు చేసిన వాళ్ళు ఉంటారు, ఇంకొక వైపు యోగం చేసిన వాళ్ళు ఉంటారు. ఆ యోగి is better అంటున్నాడు కృష్ణుడు. కానీ కొంతమంది ఏంటంటే తపస్సులు ఆ రకంగా చేయరు, వారు జ్ఞాన సముపార్జనలో ఉంటారన్నమాట. జ్ఞానం అంటే ఏమిటి, ఈ సృష్టి వెనకాల ఏమిటి పరిస్థితి, ఒక శక్తి ఉందా, ఒక పవర్ ఉందా, లేకపోతే ఒక పర్సనాలిటీ ఉన్నారా, ఏమిటి వీటన్నిటిగా సృష్టి రహస్యం ఏమిటి, ఈ సత్యం ఏమిటి అనేసి చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్ళని మనం సైంటిస్టులు అనొచ్చు, లేకపోతే రీసెర్చర్స్ అనొచ్చు, లేకపోతే జ్ఞానవంతులు అనొచ్చు. భగవద్గీత వారికి వాడిన పదం ఏంటంటే జ్ఞానేభ్యః, జ్ఞానులు మాట అక్కడ. సో ఇక్కడ భగవద్గీత ఏమంటుందంటే జ్ఞానేభ్యోపి మతోధిక, యోగి అనేవాడు జ్ఞాని కంటే గొప్పవాడు, పెద్దవాడు అంటున్నాడు. అధిక, వారికంటే అధికం. సరే, మరి చాలామంది చాలా తన కర్తవ్యాలను చేసుకుంటూ తన ధర్మాలను పోషించుకుంటూ చాలా కష్టపడుతుంటారు, హార్డ్ వర్క్ చేస్తుంటారు. తద్వారా వచ్చే ఫలితాల ద్వారా వారు తమ కుటుంబాలను పోషించుకుంటూ తమను తమను మెయింటైన్ చేసుకుంటూ ఆనందిస్తూ ఉంటారు. వారిని ఏమంటారు అంటే కర్మేభ్యః. భగవద్గీత ఏమంటుందంటే యోగి అనేవాడు ఈవెన్ కర్మేభ్యుల కంటే కూడా అధికుడు అని చెప్తాం అన్నమాట. అందుకనే కృష్ణుడు అంటాడు, తస్మాత్ యోగి భవార్జున, నువ్వు యోగివి కా అంటాడు. ఇక్కడ యోగా అనగానే మనకి ఇప్పుడు ఇంటర్నేషనల్ యోగా డే అనేసి కూడా వస్తుంది. ప్రతి సంవత్సరము దాన్ని మొత్తం ప్రపంచవ్యాప్తంగా దాన్ని సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ ఇంటర్నేషనల్ యోగా డే రావడానికి కూడా భారతదేశం యొక్క ముఖ్యమైన రోల్ ఏమిటంటే వారే భారతదేశమే దీన్ని ప్రతిపాదన చేయడం జరిగింది. అండ్ మొత్తం యునైటెడ్ నేషన్స్ వారందరూ ఒప్పుకోవడంతో ఆ రకంగా ఇంటర్నేషనల్ యోగా డే అనేది అమలు చేయడం జరిగిందన్నమాట. మొత్తం ఈ ప్లానెట్లో ఉన్న దేశాలన్నిటిలో కూడా ఈ సెలబ్రేషన్స్ అనేవి కొద్దో గొప్పగా జరుగుతూనే ఉంటాయి. ఎంతోమంది లక్షలాది కోట్లాది మంది ఆ రోజున ఆ యోగా చేయడానికి వారు రెడీగా కూడా కనిపిస్తుంటారు. ముఖ్యంగా దేశాధినేతలు కానీ లేకపోతే లీడర్స్ కానీ వారు కూడా ముందుండి మరీ దాన్ని లీడ్ చేయడానికి ప్రోత్సహించడానికి ఉంటారన్నమాట. సో యోగా అంటే మనకి జనరల్గా గుర్తుకొచ్చేది ఏమిటంటే ఆసనాలు చేస్తుంటాము, ప్రాణాయామాలు చేస్తుంటాం అన్నమాట. ఖచ్చితంగా ఈ రెండు కూడా యోగాభ్యాసాలలో భాగమే. ముఖ్యంగా 6వ చాప్టరు భగవద్గీతలో ఈ అష్టాంగ యోగాన్ని వివరణ చేయడం జరిగింది. అష్టాంగ యోగాల ఈ అష్టాంగము అంటే 8 రకాల అందులో భాగాలు ఉంటాయన్నమాట. ఆ అష్టాంగ యోగా ప్రాసెస్లో 8 ఉంటాయన్నమాట.
యమ, నియమ, ఆసన, ప్రాణాయామ. కొన్ని నియమ నిబంధనలు మరియు ఆసనాలు, ప్రాణాయామాలు అనేవి ఖచ్చితంగా ఈ అష్టాంగ యోగ సాధనలో భాగమే. కానీ ఈ ప్రాణాయామాలు పూర్తి చేసిన తర్వాత ఇంకా కొన్ని ఉన్నాయి. ప్రత్యాహార, ధారణ, తర్వాత కాన్సన్ట్రేషను, తర్వాత సమాధి. ఈ రకంగా అల్టిమేట్ స్టేజ్ ఏమిటంటే ఆ సమాధి మాట. ఈ సమాధి గురించి చెప్తాడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో. ఎవరైతే ఆ యోగి ఆసనాలు ప్రాణాయామాలు చేస్తారో, కొన్ని కొన్ని నియమ నిబంధనలు పాటిస్తారో వారికి కాస్త మనస్సు కాస్త కంట్రోల్లోకి వస్తుంది. అంతేకాదు శరీరం కూడా కాస్త ఆరోగ్యంగా ఫిట్గా కూడా తయారవుతుందన్నమాట. సో మనస్సు శరీరము ఈ రెండిటికీ కొద్దిగా వెల్నెస్ తీసుకొచ్చే ఈ ప్రక్రియ ద్వారా, అంటే ఈ ఆసనాలు ప్రాణాయామాల ద్వారా తీసుకురావచ్చు. సో అలా తీసుకొచ్చిన తర్వాత ఆ మైండ్ని కాస్త కాన్సన్ట్రేషను, ఫోకస్ పెరుగుతుంది మైండ్లో. ఆ మైండ్ని మనం ఉపయోగించి మన శరీరంలో ఉండే ఆ నారాయణుడు, ఆ భగవంతు పరమాత్ముడి మీద మనం ఫోకస్ చేయాలన్నమాట. దీన్నే సమాధి అంటారు. సమాధి అంటే ఆ ఫుల్ అబ్సార్ప్షన్, ఆ స్వామిని చూస్తూ, హృదయంలో నెలకొని ఉన్న ఆ పరమాత్ముడిని చూస్తూ ఆ యోగి సమాధిలోకి వెళ్ళిపోతాడనమాట. సో దీన్ని అష్టాంగ యోగం యొక్క అంతిమ దశ. సో జనరల్గా మనం ఫస్ట్ నాలుగుని దశల్లోనే ఉంటాము. కానీ దాన్ని దాటి మనం ముందుకు వెళ్ళగలిగితే దాన్ని మనం ఫైనల్ దశకు కూడా చేరుకోవచ్చు అన్నమాట. సో ఈ ప్రాణాయామాలు మరియు ఆసనాలు వాటిని చేయడం కూడా అది ఏమంటారు, దానికి కూడా మంచి మైండ్ కంట్రోల్ కావాలి, డిసిప్లిన్ కావాలి. ప్రతిరోజు చేయాలి అంటే ఒక రకమైన డిసిప్లిన్ కూడా అలవాటు అవుతుంది. ఇవన్నీ హై దశలకి అంటే పెద్ద దశలకు చేరుకోవడానికి చాలా ఉపయోగకరం అన్నమాట. సో శ్రీకృష్ణుడు ఏమంటారు అంటే, భగవద్గీత ఏం చెప్తోంది అంటే, కర్మేభ్యః, ఒకవేళ నువ్వు నీ కర్తవ్యాలను కర్మలను చాలా నిష్టగా అనుతిష్టంతి, నువ్వు చాలా చక్కగా నిష్టగా పాటిస్తున్నావు, చేస్తున్నావు నీ కర్మలను. సో ఆ కర్మల ద్వారానే భగవంతుణ్ణి ఎట్లా చేరుకోవచ్చు అని చెప్పే మార్గము కర్మయోగం అన్నమాట. అంటే అల్టిమేట్గా భగవంతుణ్ణి చేరుకోవాలి.
ఆ ప్రయత్నం కనుక చేస్తే అది యోగం అవుతుంది, కర్మ యోగ. కర్మ మాత్రమే చేస్తే అది ఒక కర్మలాగానే ఉంటుంది. దానికి వచ్చే ఫలితాలు కొన్నిసార్లు పాజిటివ్గా ఉండొచ్చు, కొన్నిసార్లు నెగిటివ్గా ఉండొచ్చు. కానీ కర్మయోగంలో ఆ వ్యక్తి చక్కగా మనస్సు పవిత్రం చేసుకుంటూ ముందుకు ప్రయాణిస్తుంటాడు భగవంతుడి వైపుకి మాట. మరి ఎట్లా చేయాలి? నేను ప్రతిరోజు చేసే కర్మలను ఆపలేను, ఎందుకంటే అది ఆపితే పోషణ కూడా జరగదు. మరి దాన్నే కర్మయోగా కింద ఎట్లా మార్చగలను? దానికి మార్గం ఏమిటంటే ఆచార్యులు వారు చెప్తారు, మనం ఏదైతే కర్మలు చేస్తున్నామో ఆ కర్మల సమయంలో కూడా ఎంత వీలైతే అంత భగవంతుని తలుచుకుంటూ కర్మలు చేసుకోవాలి. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్యచ. అర్జునుడికి ఇచ్చిన దిశానిర్దేశం ఏమిటంటే, అర్జున నీ యుద్ధాన్ని నువ్వు చేసుకుంటూ ఉండు, కానీ మామనుస్మర, కృష్ణుని తలుచుకుంటూ యుద్ధాన్ని చేయంటాడు అనమాట. సో అదొకటి, అది కర్మయోగంలో అది చాలా ఇంపార్టెంట్. మనం దేవుణ్ణి తలుచుకుంటూ ఉండాలి. ఆయనే నాకు ఈ జాబ్ ఇచ్చాడు, ఆయనే నాకు ఈ బిజినెస్ ఇచ్చాడు, ఆయన వల్లనే నేను ఈ స్థానంలో ఉన్నాను అన్న కృతజ్ఞతాభావంతో ఆ యోగి, కర్మయోగి తన కర్మలు చక్కగా చేసుకుంటూ చివరిగా ఏదైతే ఫలితాలు వస్తాయో, అంటే కొంత డబ్బు కానీ, రెప్యుటేషన్ కానీ, ఇన్ఫ్లుయెన్స్ కానీ, పేరు ప్రతిష్టలు కానీ, అట్లాంటి వాటన్నిటినీ కూడా అందులో కొంత దేవుడికి ఇవ్వడానికి ప్రయత్నిస్తాడనమాట. ఎవరైతే తమ కర్మ ఫలితాలను ఆ దేవుడికి సమర్పిస్తారో ఎంతో కొంత భాగం వారిని కర్మయోగులు అంటారన్నమాట. సో ఆ రకంగా దేవుణ్ణి తలుచుకుంటూ, ఆ శ్రీకృష్ణుని తలుచుకుంటూ మరియు ఎంతో కొంత మన ఆ భాగాన్ని దేవుడి సేవలో, ఆ శ్రీకృష్ణ సేవలో, అంటే గోసేవ కావచ్చు, దేవస్థానంలో జరిగే అన్నదానాలు కావచ్చు, లేకపోతే దేవాలయ నిర్మాణాలు కావచ్చు, వాటిల్లో మనం ఎంతో కొంత భాగాన్ని ఇస్తే మనం వెంటనే కర్మయోగులం అవుతాం, భగవంతుడి వైపు మనం ప్రయాణిస్తాం అన్నమాట. రెండోది జ్ఞానేభ్య అంటే వీళ్ళు రీసెర్చ్ చేస్తున్నారు, తమకు తాముగా వారు రీసెర్చ్ చేస్తూ వెళ్తూ ఉంటే సాధారణంగా వాళ్ళు ఏ కంక్లూషన్కి వస్తారు అంటే, వీటన్నిటి ఈ ప్రకృతి వెనకాల ఇంకెవరూ లేరు అని కొంతమంది అనుకుంటారు, ఏదో ఒక శక్తి ఉంది అని కొంతమంది అనుకుంటారు, ఏదో సమ్ ఇంపర్సనల్ ఫోర్స్ ఉంది అని కొంతమంది అనుకుంటారు.
కానీ ఎప్పుడైతే ఈ సైంటిస్ట్ కానీ జ్ఞానులు కానీ వాసుదేవం సర్వమితి అన్న దశకు వస్తారనుకోండి, అంటే అంతా అన్ని చోట్ల వాసుదేవుడే, ఆ శ్రీకృష్ణుడే అనుకోగలిగితే వాడు జ్ఞానయోగి అవుతాడనమాట, యోగి అవుతాడు. కృష్ణుని చేరుకుంటే చాలు, ఏ మార్గం ద్వారా అయినా సరే వాడి యోగం అనేది సక్సెస్ఫుల్. సో ఆ జ్ఞాని కనుక కృష్ణుణ్ణి తన రీసెర్చ్ ద్వారా చేరగలిగితే ఫస్ట్ క్లాస్ రీసెర్చ్ అది, వాడు జ్ఞాన యోగి అయిపోతాడనమాట. సో ఇంకొకటి ఏంటంటే తపస్విభ్యః, తపస్సులు చేసే అలవాటు ఉంది కనుక మీరు మార్నింగ్ పూట లేచి మంగళారతి అటెండ్ కండి, సాధన చేయండి, భగవంతుడి నామాలను స్మరించండి, నెలకు 2 సార్లు ఏకాదశి వ్రతాన్ని పాటించండి. ఆ రకంగా కృష్ణుని చేరుకోవచ్చు. సో ఇక్కడ అష్టాంగ యోగము అంటే ఆసనాలు చేస్తున్నప్పుడు, ప్రాణాయామాలు చేస్తున్నప్పుడు కూడా దేవుణ్ణి తలుచుకోవాలి, కృష్ణుణ్ణి తలుచుకోవాలి. అప్పుడు మేము కూడా కొంతమంది చేస్తుంటారు, అంటే కాస్త మన హెల్త్ కోసమని వీటి కోసమని ప్రతి ఒక్కరూ చేయాల్సిందే. కానీ చేస్తున్నప్పుడు కూడా కృష్ణుని తలుచుకోవాలి. ఉదాహరణకి 10 కౌంట్ చేయాలనుకోండి, 10 సార్లు harekrishna చెప్తాం మేము, 10 సార్లు harekrishna మహామంత్రం చెప్పుకోవచ్చు. మొత్తం ఆసనాలలోనూ ప్రాణాయామాల్లోనూ కూడా harekrishna ఎన్నిసార్లు వీలైతే అంతసార్లు మనం చెప్పుకోవచ్చు. ఆ రకంగా దేవుణ్ణి తలుచుకుంటూ ఉంటే మన యోగం అనేది ఇంకా ఫాస్ట్గా ఇంకా వేగంగా జరుగుతుందన్నమాట. సో ఒక్క ఆసనాలు ప్రాణాయామాల ద్వారానే మన యోగ సంపూర్ణం కాదు. ఆ కృష్ణుణ్ణి దేవుణ్ణి నమ్మాలి, చేరాలి, అప్పుడే అది సంపూర్ణమైన యోగం అవుతుందన్నమాట. దీన్ని ఆ నెక్స్ట్ శ్లోకంలో స్వయంగా శ్రీకృష్ణుడే ఏం చెప్తాడు అంటే, యోగినామపి సర్వేషాం మద్గత అంతరాత్మన, అన్ని యోగులలోనూ సర్వేషాం యోగి అంటే అన్ని యోగులలోనూ, అంతమంది యోగులంటే ఎవరు? కర్మయోగులు కావచ్చు, జ్ఞానయోగులు కావచ్చు, అష్టాంగ యోగి, హఠయోగి, రాజయోగి, ఎవరైనా చాలామంది ఉన్నారు యోగులు. సో కృష్ణుడు ఏమంటున్నాడు? యోగినామపి సర్వేషాం, ఈ అందరి యోగుల్లోనూ కూడా మద్గత అంతరాత్మన, ఎవరైతే తమ మనస్సుల్లో హృదయాల్లో మద్గత అంటే వాళ్ళు శ్రద్ధావాన్ భజతే యో మాం అంటే నన్ను తలుచుకుంటారో, నాకు సేవలు అందిస్తారో, అంటే ఆ శ్రీకృష్ణుని తలుచుకుంటారో లేకపోతే సేవలు అందిస్తారో, సమే యుక్తతమామత, వాడు హయ్యెస్ట్ యోగి, శ్రేష్టమైన యోగి అంటున్నాడు శ్రీకృష్ణుడు. సో మీరు ఏ యోగా ప్రాసెస్లో ఉన్నా సరే అల్టిమేట్గా భగవంతుణ్ణి తలుచుకోవడము, శ్రీకృష్ణుని తలుచుకోవడం అనేది కంపల్సరీ. అప్పుడే యోగం అనేది సాధ్యమవుతుంది, సంపూర్ణమవుతుంది అన్నమాట.